ఇది కర్నూలు జిల్లా కోడుమూరు పెద్దబోయ వీధిలోని అతి పురాతనమైన బావి. దీనిని ప్రజలు కొండి బావిగా పిలుస్తారు. నీరు లేక చెత్తా చెదారంతో నిండిన బావిని ప్రజలు శ్రమదానంతో పూడిక తీశారు. శ్రమదానం ఫలించి గంగమ్మ బావిలో చేరింది. దీంతో బావి నీటి కళతో తొణికిసలాడింది. నీరు పై వరకు ఉప్పొంగి వచ్చింది. ఈ కొండిగాని బావికి ఘన చరిత్ర ఉంది. కొన్ని దశాబ్దాల పాటు ప్రజల తాగునీటి అవసరాలు తీర్చింది. నేటికి దసరా సందర్భంగా దుర్గమ్మ సన్నిధిలో 9 రోజుల పాటు పూజలు చేసి అనంతరం మొలకలను ఊరేగింపుగా తీసుకొచ్చి బావిలో వదలడం ఆనవాయితీగా వస్తుంది.
నిదానంగా
నిదానంగా నిదానంగా.
డుబి డుబి బిత్త డుబి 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 రే.
డుబి డుబి డుబి
ఇటువంటి పురాతన బావికి సంరక్షణ చర్యలు చేపట్టాలని స్థానికులు కోరడంతో స్పందించిన ఎంపీడీఓ బావిని పరిశీలించారు. రక్షణ చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
ఈ భయంతోనే ఇప్పుడు దీన్ని ఎట్టనా అని అడుగుతున్నాను.